హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో చూద్దాము ప్యూర్ మష్రూమ్స్, ఇక్తారాసు, కడ్డీ జార్జెట్స్, ఆర్గాంజాలు, కోటాలు, రామాంగోలు, మట్కా టస్సర్లు అన్నీ చూపిస్తాను చూడండి. అసలు ఈ శారీ చూడండి, చిన్న బార్డర్ ఎంత పఫీగా ఉందంటే శారీ క్వాలిటీ అంత పఫీగా ఉందండి. చాలా బాగుందండి, చాలా న్యాచురల్గా ఉంటుంది. ఇవన్నీ వీవింగ్ మిస్టేక్స్ అండి. లైట్ వెయిట్ ప్రీమియం శారీస్, మంచి మంచి స్టాక్స్ అయితే వచ్చినాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది మేడం శారీ అయితే కనుక. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది చూడండి శారీ.
ఏ శారీస్ చూసారు?
పాస్లో
హ్మ్.
అట్లాంటివి ఏమన్నా లేవు. ఇప్పుడు ఉన్న ఐటమ్ బట్టి వీడియోలో చూడటానికి ఎంత కాస్ట్?
హ్మ్.
పీస్ అండి. ప్యూర్ ఖడ్డీ జార్జెట్ మీద హ్యాండ్ బ్రష్ పెయింట్ మీనాకారి అయితే వస్తుంది. అసలు చాలా బాగుంది మేడం శారీ అయితే. సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉందండి శారీ అయితే. బ్యూటిఫుల్ శారీ మేడం, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ అండి. బ్లౌజ్ ఈ విధంగా అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ కాంబినేషన్ వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి.
Ash colour madam.
Cost వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం only for the pricing of 25 అండి, కడ్డీ georgette.
Ash colour.
Next madam pure organza tissue. Organza tissue మీద మీనాకారి అయితే వస్తుంది. హైట్ అంతా కూడా పన్నా లెంత్ అంతా కూడా 5'5" వరకు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా మనకి రామాంగో బ్లౌజ్, రెండు వైపులా బార్డర్ వస్తుంది. వింటేజ్ స్టైల్ వస్తుంది మేడం. హైట్ పన్నా 255 వరకు వస్తుంది, 25 అండి. మైసూర్ బ్రొకెడ్ మేడం, మైసూర్ బ్రొకెడ్ అండి. శారీ కాంబినేషన్ అయితే కనుక ఎక్సలెంట్ వస్తుంది. డిజైన్ కూడా చాలా హెవీగా ఉంటుందండి. పీస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రన్నింగ్ బ్లౌజు, హ్యాండ్కి విధంగా డిజైన్ బంచ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. Cost only 25 madam, free shipping. Next piece వచ్చేటప్పటికి కడ్డీ జార్జెట్ అండి. హెవీ డిజైన్, 6 ఫీట్ పన్నా మేడం. పన్నా అయితే మాత్రం పెద్ద పన్నా, హెవీ బనారసి కడ్డీ జార్జెట్ అండి. హెవీ బనారసి కడ్డీ జార్జెట్, బ్లౌజులు రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. అండ్ శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది మేడం శారీ అయితే. ప్రీమియం శారీ, మంచి కాంబినేషన్. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్ డిజైన్ అయితే వస్తుంది. ఓవరాల్గా శారీ మొత్తం అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. కాస్ట్ వచ్చేటప్పటికి 2500 madam, free shipping. And next piece అండి, హెవీ శారీ, ప్రీమియం శారీ, మంచి కాంబినేషన్, ప్యూర్ కోటా మణిపూరి కోటా శారీ, ఒక్కటే పీస్ అండి. కాస్ట్ 2500 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ ఇది, శారీ మొత్తం ఇది డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అండి. కోటాలు అయితే పువ్వమ్మ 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 అని వస్తుందండి. బేల్కి ఒకటి వస్తే ఎక్కువ ఆ ప్యూర్ కోటా శారీస్ కోసం. ఆ ఒక్క శారీ కోసం లిటరల్లీ బేల్ కొంటున్నాను అంటే మీరు నమ్మగలరా?
కేవలం ఆ ఒక్క శారీ కోసం మాత్రమే బేలు మొత్తం కొంటున్నానండి నిజం చెప్పాలంటే. అది కూడా కేవలం మీ గురించి మాత్రమే, మీ ఒక్కళ్ళ కోసం మాత్రమే కొంటున్నాను నేనైతే.
ఇదంతా ఇవాళ డిస్పాచ్ చేయొద్దు
నెక్స్ట్ శారీ మేడం, కడ్డీ జార్జెట్లోనే హెవీ పీస్ అండి.
ఎల్లుండి, రేపు లేదా అవతల ఎల్లుండి చెయ్యి.
Beautiful sari madam, pastel colour. అసలు ఇలాంటి కలర్ నేను ఇప్పటి వరకు చూడనే లేదు మేడం.
2 నెలల కింద, 2 నెలల కింద.
ఇంత pastel colour combination, heavy design, హ్యాండ్కి ఇలా డిజైను బంచ్ వస్తుంది. Only 25 madam cost, free shipping. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేసేసేయండి. నెక్స్ట్ మేడం, మట్కా టస్సర్ రామాంగో డిజైన్ అయితే వచ్చింది. శారీ అంతా చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా అయితే డిజైన్ వస్తుంది. ఓన్లీ 25 మేడం, 2500 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా అంతే, pure matka tussar handloom item, raw mango border వస్తుంది, వింటేజ్ స్టైలు. అండ్ బ్లౌజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ శారీస్లో మెయిన్గా నచ్చేది ఏంటంటే బ్లౌజ్. బ్లౌజ్ చాలా బాగుంటుంది, డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుందండి. మంచిగా డిజైన్ చేయించుకుంటే, మంచి ఐడియాలజీతో డిజైన్ చేయించుకుంటే దీనికి మించిన బ్లౌజ్ ఉండదు, అంత బాగుంటుంది. 25, 2500 free shipping. Next madam, raw mango sari, blue colour combination, mashru border వస్తుంది. అండ్ శారీ కాంబినేషన్ అంతా కూడా ఈ విధంగా డిజైన్, హ్యాండ్ బంచ్ బార్డర్ అయితే వస్తుంది. శారీ అయితే టోటల్ ప్రీమియం శారీ అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 25 మేడం, 2500 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ పీస్ అండి, బనారసి కడ్డీ జార్జెట్, హెవీ డిజైను, శారీ అంతా ప్రీమియం వస్తుంది, చాలా బాగుంటుంది మేడం శారీ అయితే. బ్యూటిఫుల్ శారీ అండి. కడ్డీ జార్జెట్ హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది చూడండి, జాలు బుట్ట రెండు కలిపి వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. చాలా మంచి శారీ. కాస్ట్ వచ్చేటప్పటికి only 25 madam, free shipping. Next madam ఇది చూడండి, ప్యూర్ టస్సర్ మట్కా టస్సర్ శారీ. సో మంచి red wine colour combination, mashru border and sari మొత్తం కూడా ఇది. ఈ వీడియోలో ఏదైనా తీసుకోండి మేడం, మంచి మంచి శారీస్ ఉన్నాయి. హ్యాండ్ పిక్ ఐటమ్స్ అంటారు కదా, అలా అనమాట. హ్యాండ్ తోటి పిక్ చేసుకోవచ్చు, అంత మంచి శారీస్ పెట్టాను. 25 అండి. Colours, designs, combinations. Georgette madam, ఇది టిష్యూ జార్జెట్ అండి, pure Banarasi tissue georgette, light weight. ఎంత బాగుందో శారీ అయితే మాత్రం సూపర్ ఉంది మేడం, సూపర్ ఉంది శారీ మాత్రం. అసలు చూడండి, టిష్యూ జార్జెట్ అండి, టిష్యూ జార్జెట్ మేడం, 2500 శారీ కాస్ట్. మంచి golden yellow colour combination, 2500 అండి, 2500. నెక్స్ట్ పీస్ అండి, ఈ శారీ చూడండి ఎంత ప్రీమియం ఉందో, ఎంత ప్రీమియం ఉందంటే అంత ప్రీమియం ఉంది. వావ్, అమేజింగ్ అండి పీస్ అయితే అమేజింగ్, చాలా బాగుంది. ఓన్లీ 25 అండి కాస్ట్. నెక్స్ట్ మేడం, జాన్వీ కపూర్ కట్టుకున్న ఇక్తారా టిష్యూ ఐడియా ఉందా? హ్యాండ్లూమ్ పీసు, సేమ్ అదే పీస్ అండి, 28. ఈ శారీ కాస్ట్ 25 పడుతుంది.
నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాము. అసలు చూడండి ఎంత బాగుంది అసలు ఈ శారీ, చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్, ఓణీలకి వాటికి భలే యూజ్ అవుతుంది. ఈ శారీకి మగ్గం చేస్తే చాలా బాగుంటుందండి. ప్యూర్ శారీ అసలు మష్రూ శారీ అండి. ఇది చూడండి ఎంత ప్రీమియం ఉందో, ప్యూర్ మష్రూ శారీ ఇక్తారాస్లోనే. ఇవన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చాయి. 25 మేడం కాస్ట్, 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి విత్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. స్వాన్ డిజైన్, మష్రూ శారీలో స్వాన్ అండి, ఫస్ట్ టైం వచ్చింది మేడం మష్రూ శారీలో స్వాన్ డిజైన్. ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్ ఉంది మేడం శారీ అయితే మాత్రం.
మేడం గారు, మీకు శనివారానికి కావాలి అంటే మీరు ఆర్టీసీకి తీసుకోండి.
మష్రూ శారీలో స్వాన్ డిజైన్ అండి, మష్రూ శారీలో స్వాన్ డిజైన్ అద్దిరిపోయింది శారీ అయితే మాత్రం.
ఆర్టీసీకి తీసుకుంటేనే శనివారానికి వస్తుంది. డిటీడీసీకి అయితే శనివారానికి రాదు.
శారీ కాంబినేషన్ అంతా కూడా ఇట్లా వచ్చిందండి, భలే బాగుందండి, చాలా బాగుంది.
ఎందుకంటే ఇవాళ డిస్పాచెస్ ఏం లేవు, రేపు డిస్పాచ్ జరుగుద్ది. సో రేపు డిస్పాచ్ చేసినప్పుడు ఎల్లుండికి ఎలా వస్తుంది?
ఓన్లీ 25 మేడం కాస్ట్ వచ్చేటప్పటికి with free shipping.
అదే ఆర్టీసీకి అయితే ఎల్లుండికి వచ్చేసింది.
Next sari madam, ఇది చూడండి అద్రిపోయింది. నెక్స్ట్ శారీ కూడా ఇది కూడా అంతే అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి రామాంగోలో పైతానీ బోర్డర్, కింద మష్రూ బోర్డరు, శారీ మొత్తం కూడా ఇది. ఏదైనా తీసుకోండి, ఓన్లీ 25, ఓన్లీ 25, 2500 రూపాయలు మాత్రమే పడుతుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజు, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. డిజైన్ శారీ అంతా కూడా ఇట్లా వస్తుందండి. కాస్ట్ 25 మేడం, 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ పీస్ మేడం, మట్కా టస్సర్. ఇది చూడండి శారీ క్వాలిటీ ఎంత న్యాచురల్గా ఉంది అసలు.
ఆర్టీసీకి అయితే కనుక అమౌంట్ మీరు పే చేసేలాగా పెడతాం.
మట్కా tussar, maroon red colour combination, design అయితే ఇలా వస్తుందండి.
అక్కడ మీరు amount pay చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎంత పడితే అంత.
బ్యూటిఫుల్ శారీ, శారీ మొత్తం కూడా ఇది half and half bunch design correct ఇచ్చారు, బాగుంది శారీ అయితే. 25 madam, matka tussar. Next madam last and final piece, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ శారీ. వీడియో నచ్చితే లైక్ చేయండి మేడం, షేర్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే కనుక. హాఫ్ అండ్ హాఫ్ డిజైను, ఇక్కడ జాయింట్ వచ్చింది చూడండి, బార్డర్కి జాయింట్ రాలేదు, ఓకేనా. బర్డ్ డిజైన్, ఇక్కడ నిలువుగా వర్టికల్ డిజైన్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది, హ్యాండ్ డిజైన్ వస్తుంది. 25 madam cost. Thank you so much. మరొక బ్యూటిఫుల్ అండ్ ప్రీమియం వీడియోతో మళ్ళీ కలుసుకుందాము.
మేడం ఫాస్ట్గా పేమెంట్ చేస్తాను అంటేనే నెంబర్ ఇస్తాను.
Bye bye.